Happy birthday to you. Happy birthday to you, Rahul ji.
ఇట్లా చూడండి సార్.
యాభై దాటితే చక్కగా షుగర్ వచ్చేస్తాను. తినేసి షుగర్ లేదు ఇచ్చిన.
సార్ సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. రైట్.
ఎవరైనా వచ్చేవాళ్ళు ఉండారా? అయిపోయిందా? ఎవరు లేరు కదా. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ మరియు కడప జిల్లా వాసులకు మరియు కడప వాసులకు ముఖ్యంగా నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు రాహుల్ గాంధీ జన్మ శుభ సందర్భముగా ఈరోజు కేక్ కట్ చేయడము జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే రాహుల్ గాంధీ గారి ఫ్యామిలీ దేశం కోసం ప్రాణం ఇచ్చిన ఫ్యామిలీ. మన ఇందిరాగాంధీ ఉన్నప్పుడు మన భారతదేశం విలువ ఆ దేవుని దయ వల్ల వరల్డ్లోనే నెంబర్ వన్గా ఉన్నింది. ఈరోజు మన రాజీవ్ గాంధీ కనుక ఉన్నింటే ఖచ్చితంగా ఇండియా వరల్డ్లో మొట్టమొదటి స్థానంలో ఉండేది. మన దురదృష్టము ఆయన పోవడము. ఇప్పుడు రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారు ఖచ్చితంగా పీఎం అవుతారు, మన దేశం బాగుపడుతుంది. ఎందుకంటే మనకందరికీ తెలిసిందే, రాను రాను కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుంది. ఖచ్చితంగా తొందరలో మన రాహుల్ గాంధీ గారు పీఎం అవుతారు. మన కడపకు స్పెషల్ స్టేటస్ కూడా ఇస్తారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఆయన మాట ఇచ్చారు, ఆయన పీఎం అయిన వెంటనే కడపకు స్పెషల్ స్టేటస్ ఇస్తాము, స్టీల్ ఫ్యాక్టరీ ఇస్తాను ఇస్తాము మరి మరియు ఎన్నో ఫ్యాక్టరీలు ఇస్తామని ఆయన మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆయన పీఎం కావాలని దేవునితో ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.